Hi, hello guys, welcome back to our channel Harinirihan-2023. So ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి రిపబ్లిక్ డే వ్లాగ్ అనమాట. సో నేనైతే మా రిహాన్ వెళ్ళే అంగన్వాడీ కేంద్రంకి అయితే వెళ్ళాను. సో అక్కడ జెండా వందనం ఎలా జరిగిందో మీరే చూసేయండి వారి మాటల్లోనే.
జై మాతరం, మాతరం.
चलो, हाथ जोड़ो, क्योंकि अपने लिए प्रार्थना ही है ये।
मन अधिनायक जय हे भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल वंगा, विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे, जय हे, जय हे, जय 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 हे।
भारत माता की
జై! మాతరం, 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 మాతరం.
शिवाजी
छत्रपती शिवाजी.
शिवाजी महाराज की
జై! జై జై జై.
जय भवानी. सगळे पालक सोबत काढा. सब जण खडे रहो.
సో చూసారు కదా, ఇలా అయితే జెండా వందనం జరిగిందండి. అండ్ అలాగే పిల్లలందరికైతే మేడం చాక్లెట్స్ తీసుకొచ్చారు. సో చాక్లెట్స్ అయితే పంచేస్తున్నారనమాట. సో చాలా బాగా అయితే జరిగింది చిన్న చిన్న పిల్లలతో. సో ఇంకా అంగన్వాడీలో ఎలా ఉంటుంది అనేది ముందు ముందు వీడియోస్లో అయితే మీకు చూపిస్తాను. పిల్లల్ని ఎలా చూసుకుంటానంటే మేడం సొంత పిల్లల్లాగా చూసుకుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది మేడం అంటే. సో ఇదండి ఇవాళ మన వ్లాగ్ అయితే. మా చిన్నోడి రిపబ్లిక్ డే అయితే ఇలా జరిగింది. మీ సంబరాలు ఎలా జరిగాయి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. మీ గనక వీడియో నచ్చినైతే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.